రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు,
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం,
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం,
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు,
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం, కేజీబీఎం పథకం,
కేజీబీఎం పథకం.
నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం,
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం,
జగమెరిగిన సత్యం.
ఉదయం ప్రకాష్ నగర్లో తిరగడం జరిగిందండి. అయితే ఆ వార్డులోని మొత్తం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ Anand వచ్చిన తర్వాత ఆ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ చాలా అసలు బ్రాండ్ న్యూ లుక్ అన్నది ఆ కాలనీకి వచ్చింది. ఏ కొండలు ఎక్కినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మొత్తం మెట్లు కానీ డ్రైన్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నాయి అన్నమాట. సో మామూలుగా అడిగాను, అమ్మ ఇది ఎవరు చేశారు అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆనంద్ కుమార్ వచ్చిన తర్వాత మరి మాకు ఇవన్నీ చేసి పెట్టారండి. ముప్పై సంవత్సరాలు అయింది మేము ఇక్కడికి వచ్చి. ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా జరగని అభివృద్ధి ఆనంద్ బాబు వచ్చిన తర్వాత చేయడం జరిగింది. తప్పకుండా ఆనంద్ గారికి మేము అవకాశం ఇస్తాం. ఇలాంటి వ్యక్తుల గురించే మేము చూస్తున్నాం. ఇప్పటి వరకు మేము పడిన బాధ చాలు. మేము ఎన్నుకున్న వ్యక్తులు మాకు కనిపించకుండా పోతున్నారు. ఈయనకి ఏ పదవి లేకపోయినా కూడా శ్రద్ధతో మరి ఇన్ని కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. ఇదొక్కటే కాదు, అక్కడే మాకు తీసుకెళ్ళి చూపించారండి. ఇల్లు కట్టారు ఒకరికి ఆనంద్. సో ఒక పిల్లర్స్ వేసి చక్కగా రేకులు వేసి మళ్ళీ వాళ్ళకి వేడి తగులుతుందేమో అని సీలింగ్తో సహా వేసి ఒక ఇల్లు కట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకో లేడీ కూడా ఉన్నారు, పాపం ఆవిడ కూడా పాకుల్లో ఉన్నారు, మీరు చూపించారు, మా కార్పొరేటర్ గారు చూపించారు. ఆవిడ కూడా ఎలక్షన్ అయిన తర్వాత కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి లోన్ ఇచ్చినా కూడా కట్టుకోలేని పరిస్థితి. సో అలాంటి వాళ్ళకి కూడా ఇల్లులు కడుతున్నాడు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం వల్ల ఆనంద్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మా మనిషి అని చెప్పి ఓ చేసుకుంటున్నారండి. అది పార్టీకి అతీతంగా ఈవెన్ టీడీపీ పక్కా టీడీపీ వాళ్ళైనా కూడా వాళ్ళు అదే చెప్తున్నారు, మాకు మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు ఒకటే గుర్తండి, ఇప్పుడు ఆ గుర్తుని దాటి మేము ఆనంద్ గారికి ఓటేస్తున్నాం. ఎందుకంటే పనిచేసే వాళ్ళని కూడా మనం గెలిపించుకోకపోతే ఇంకా మేము ఎవరి దగ్గరికి వెళ్తాం అన్నది చాలా పాజిటివ్ టాక్ అయితే మాత్రం ఆనంద్కి వస్తుందండి ఇక్కడ. అలాగే ఝాన్సీ గారి గురించి కూడా మేము ఇక్కడ చెప్తున్నాం. ఝాన్సీ గారి గురించి కూడా చాలా మంది పాజిటివ్గా స్పందిస్తున్నారు. చాలా మంది ఇటు ఏరియాలో కూడా విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఆ కుటుంబం గురించి గొప్పగా చెప్తున్నారు. సో తప్పకుండా ఎంపీకి ఎమ్మెల్యేకి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఇద్దరికీ కూడా ప్రజల మద్దతు ఉందండి.
జై ఆడారి.
చాలా.
సరిపోతుంది.